నిన్న సిద్ధిపేటలో మన న్యాబాది చూపి అదితో పాటు పాటు మధ్యాహ్నం దాకా ఐదు వేల దాకా వాడిని కూర్చో జరిగింది అలాగే ఆగు వాడిని చెప్పేసి చూద్దాం చూద్దాంలేదని చెప్పేసి సాయంకారం ఐదు వందల దాకా కూర్చోబెట్టి ఏమైంది అనిపించుకోవట్లేదు అని చెప్పేస్తే నేను వినేసి ఇమీడియట్గా అక్కడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మెడికల్ హాస్పిటల్ తీసుకెళ్ళి మెడికల్ రిపోర్ట్ చేసుకుని రిమాండ్ చేయడానికి వెళ్తుంటే ఇది పద్ధతి కాదు అని చెప్పేసి న్యాయవాది వారిని అడిగితే నా దగ్గర ఎన్స్పెక్టర్ వెయిల్ ఉంది అది కూడా హైకోర్టు ఆర్డర్ ఉంది దానిపైన తీసుకోవడం ఎందుకు లేదంటే దాన్ని దుసుకో ప్రవర్తించి అలాగే ఆ అడ్వకేట్ ని దాడి చేస్తే ఆయన ఈ పుట్టన వైర్లు కూడా గాయమైంది దానిపైన అలాగే ఇటు ఎందుకు జరిగిందని చెప్పేసి కన్సల్ట్ సిఐ గారికి ఇంటిమేషన్ ఇస్తే సిఐ గారు కూడా తీసుకోకుండా మళ్ళీ అలా అవ్వకుండా కూడా మళ్ళీ అంటే త్రీ ఫిఫ్టీ త్రీ అంటే న్యాయవాది వచ్చి పోలీసులపై దాడి చేసింది అనే ఉద్దేశంతో కాంప్లైంట్ రిసీవ్ చేసుకుని ఎఫ్ఐఆర్ రిసీవ్ జరిగింది హైకోర్టు ఆర్డర్స్ తో వెళ్తే కూడా తోటి న్యాయవాది తోటి న్యాయవాది పై వాళ్ళు చర్య తీసుకోవడం తప్పు కాబట్టి ఇటువంటి చర్య ఖండిస్తున్నాము పోలీసు వాళ్ళు కూడా ఫిక్షణ చేయొద్దు పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళు న్యాయవాదులకే రక్షణ ఇవ్వకుండా న్యాయవాది ఒక కోర్టు ఆర్డర్ తో వెళ్తే కూడా దానిపైన యాక్షన్ తీసుకోకుండా న్యాయవాదితో చర్య చర్య తీసుకొని కేసు చేయడం చాలా హేయమైన చర్య దాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ అందరం కూడా ఖండిస్తున్నాము అలాగే మౌనర్ బాబాచే తరపు నుంచి కూడా ఇవాళ అటువంటి చర్యను ఖండిస్తూ ఇవాళ కోర్టులన్నీ కూడా విధంగా బహిష్కరిస్తున్నాము అలాగే దీనిపై కూడా కూడా మళ్ళీ ఇంతకు ముందు కూడా అడ్వకేట్ ప్రొడక్షన్ యాక్ట్ గురించి మేము రిప్రెండేషన్ ఇవ్వడం జరిగింది అలాగే నెక్స్ట్ వీక్ ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ స్టేట్ వైజ్ గా నెస్ రేవంత్ రెడ్డి గారు టైం ఇచ్చిండు మా అడ్వకేట్లు అందరికి వీళ్ళు రిపెండ్ చేసి దీనిపై చేసుకోవాలని చెప్పేసి నేను నిర్ణయించుకుంటాం అలాగే ఇక్కడ కూడా ఎక్కడున్నా సరే న్యాయవాదులు ఐక్యత ఉండి పోలీస్ పోలీసులు కూడా ఎటువంటి చేయకుండా వాళ్ళకు సరైన రక్షణ గురించి పొందడానికి ప్రయత్నిస్తామని చెప్పి మన ఈ చర్యను ఖండిస్తూ న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత హైకోర్టు డైరెక్షన్ ప్రకారము రవికుమార్ అనే న్యాయవాది సిద్దిపేటలో షూరిటీస్ ఇవ్వడానికి డైరెక్షన్ ఉన్న ఆర్డర్ పైన షూరిటీస్ ఇవ్వడానికి పోతే అక్కడ ఏఎస్ఐ అనే అతను దుర్చుగా ప్రవర్తించి హైకోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా న్యాయవాదిపై దౌర్జన్యం చేసి మళ్ళీ అతనిపైనే పైనే విధి నిర్వహణ ఉన్న పోలీసులను ఆటంకం కల్పించినారు అని కింద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ పైన దౌర్జన్యం చేసిన సందర్భం మేము చాలా సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఫార్సు చేయమంటా ఉన్నాను న్యాయవాదుల చట్టం పరిరక్షణ చట్టం ప్రొటెక్షన్ ఆ యాక్ట్ ఇంతవరకు కూడా రావడం లేదు నేను ఒకటే ఇక్కడ ఉన్న ఎంపీ గారు ఎంపీ గారిని అదే విధంగా యావత్ తెలంగాణలో ఉన్న ఎంపీ వాళ్ళందరిని కూడా నేను ఒకటే కొడతా ఉన్నాను మీరు పార్లమెంట్ లో ఈ న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మాట్లాడండి న్యాయవాదుల ప్రొటెక్షన్ యాక్ట్ అనేది వస్తే ఇలాంటి దుర్మార్గమైన చర్యలు ఉండవు ఏఎస్ఐ గారు విధి నిర్వహణలో ఒక న్యాయవాది పోలీస్ స్టేషన్కి వెళ్తే ష్యూరిటీస్ పర్ణించడానికి అతనిపైనే దౌర్జన్యం చేసి హైకోర్టు ఆర్డర్నే లెక్క చేస్తలేరంటే ఆ ఏఎస్ఐ ఎంత దౌర్భాగ్యుడు అనేది మనం దీన్ని బట్టి అర్థమవుతా ఉంది కాబట్టి యావత్ పోలీస్ వ్యవస్థ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అటువంటి పోలీసు వాళ్లను వెంటనే కేసు రిజిస్టర్ చేసి వాళ్లను సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను పైన విచారణ చేయాలి ఏం జరిగింది అని కరెక్ట్ గా జరిగింది అని రుజువు అయితే వాళ్లను నిధుల నుంచే కాకుండా మొత్తము సర్వీస్ నుంచే తొలగించాలని చెప్పేసి మా న్యాయవాదులను డిమాండ్ చేస్తా ఉన్నాం కాబట్టి యావత్ తెలంగాణలో ప్రతి న్యాయవాది కూడా ఈరోజు కోర్టు బహిష్కరించి ఆ ఏఎస్ఐ ఏమి చర్య తీసుకోవాలనే దాని మీద అక్కడ ఎస్బి గారిని కూడా అక్కడ న్యాయవాదులు కోరినారు అదే విధంగా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ తరఫున ఏఎస్ఐని ఎస్ సిఐ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే కూడా అతడు చూస్తామని చెప్పినాడు అతడు కూడా నిర్లక్ష్యం వహించినాడు కాబట్టి ఏఎస్ఐ పైన అదే విధంగా సిఐని ఎస్ఐని సస్పెండ్ చేయాలని చెప్పేసి దీనిపైన తనకు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మహబూబ్ నగర్ బార్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తాం